மொத்தம் சரி ஜர்த்து ரோஜ் ரோஜா சார் அடைய சா அடையா

Mas não, mas

భారతదేశం నుండి వివిధ రాష్ట్రాల నుండి అక్కడ మరి అది చల్లటి ప్రాంతం గనక అక్కడ చాలా మంది సుమారు నలభై మంది అక్కడ పోవడం జరిగింది అక్కడ పాకిస్తాన్ కొడుకులు పాకిస్తాన్ గుండాలు పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి చెట్లకెళ్ళి వచ్చి మన హిందువుల మీద హిందువులని నిర్ధారణ తీసుకొని ఐడెంటిటీ కార్డులు చూసి చంపేయడం జరిగింది నా కొడుకులారా మేము దల్చుకుంటే నీ పాకిస్తాన్ ఉండదు నీ గుండాయిజం ఉండదు నీ నక్సలిజం ఉండదు కనుక ఖబర్దార్ ఉందో మమ్మలను నిద్రపోతున్న వాళ్ళని ఇలా మేము మౌనంగా ఉన్నాం ఇలా మనం అంత కూడా ఇక్కడ ఒక సెక్యులరిజం తోటి మనం హిందూ ముస్లింల అంత క్రైస్తవులు కలిసి భారతదేశాన్ని మీరు నిద్ర లేపిన నా ఈ రోజు మా ఉగ్రవాదులను నిదానం తోటి ఈరోజు మా వాళ్ళను చంపి ఇలా నిర్ధారించి అంటే ద్రాయరిప్పి చూసి కూడా చంపినట్టు దుర్ఘటన నా కొడుకులది కనుక ఇలా మా మిలిటరీ వాళ్ళకు మేము ఇలా విన్నది చేస్తున్నాం ఈ నా కొడుకులను ఎక్కడికక్కడ ఏరి పారేసి గద్దలకు గద్దెలకు వాళ్ళ వాళ్ళ మాంస ముద్దలు పంచి వేయాలి కనుక ఈరోజు అఖిల భారత సమావేశం జరుగుతుంది ఇలా అతి తొందరనే ఉగ్రవాదాన్ని ఒకటి పిల్లతోటి చేసేయాలని ఇలా ప్రపంచ దేశాలు అమెరికా చైనా రష్యా అన్ని దేశాలు కూడా ఈ ఉగ్ర పోపాలని నిర్ణయించుకున్నారు కనుక ఇలా మేము ఊరుకునే ప్రసక్తి లేదు మా వాళ్ళని మళ్ళీ కాశ్మీర్ లో ఇలాంటి సంఘటనలు జరిగితే ఎక్కడికక్కడ మిమ్మల్ని కాల్చి చంపి ఇలా మా మిలిటరీకి ఆర్డర్ ఇవ్వబోతున్నాము ఎక్కడికక్కడ వాళ్ళని ఉగ్రవాదులను నామరూపాలు లేకుండా ఉగ్రవాదం లేకుండా చేసే దిశగా ఈరోజు మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది శారద పెద్ద ఎత్తున మహిళా సోదరి మహిళలు వచ్చారు మా కార్యకర్తలు మా హిందువులంత వచ్చారు కనుక దయచేసి మనమంతా ఐక్యత ఉండాలి భారతదేశాన్ని కాపాడుకోవాలి హిందుత్వాన్ని కాపాడుకోవాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నారు మరి రెండు రోజుల క్రితం మరి ఈ ఉగ్రవాద చర్య పర్యాటకులను మరి చూసి అతమార్చడం చాలా బాధాకరం మరి గతంలో కూడా బొంబాయిలో దిల్సుఖ్ నగర్లో లో ఇలాంటి భారతదేశంలో పొరపు తప్పు ఇది ఈ ఉగ్రవాదాన్ని మరి దమ్ముంటే సైన్యంతో పోరాడాలి దమ్ముంటే ఇండియాకు ఛాలెంజ్ చేసి సైన్యానికి ఎదుర్కోవాలని చెప్పి ఆ సైన్యానికి సవాల్ చేసి ఉండాలని చెప్పి కొడుతున్నాం ఎందుకంటే దొంగచాటుకు వచ్చి చంపడం మరి ఇది భారతదేశాన్ని ఎంతో అన్ని మతాలకు అన్ని మతాలను గౌరవిస్తూ ఈ భారతదేశం పోతుంది కాబట్టి మతాలను గౌరవించుకుంటూ ఈ భారతదేశాన్ని శాంతియుతాన్ని చూస్తున్నారు కానీ ఒక్కసారి కన్నీరా చేస్తే పాకిస్తాన్ ఉచ్ఛ వస్తే కూడా కొట్టుకపోయే భారతదేశం కూడా కొట్టుకపోయే కాబట్టి దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఎప్పుడు కూడా ఎవరి మనసులో కూడా ఈ ఉగ్రవాదాన్ని ఈ చర్యలు చేపట్టకూడదు అని చెప్పి అది చనిపోయిన వారికి అర్పిస్తుంటూ మరి వాళ్లకు వాళ్ళ కుటుంబాలు ఆత్మకు శాంతి కలగాలని ఇది వాళ్ళు కూడా మరి భారతదేశానికి త్యాగమూర్తలు అని చెప్పి గుర్తిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కూడా జరిగిన దుర్ఘటనలో గమనిస్తే పాకిస్తాన్ అనే దాయాది దేశం యుద్ధం చేయడానికి ఎంచుకుంటే అదే దుర్ఘటనలో ఉగ్రవాదులు వీళ్ళు హిందువులా కాదా అని చెక్ చేసి చంపుతుంటే ఆ పక్కన ఉన్న ఒక కాశ్మీర్ ముస్లిం పౌరుడు కాదు మా వాళ్ళని చంపొద్దు అని ఆపిన సందర్భం కేవలం భారతదేశం నుండి చూస్తాం పాకిస్తాన్ యొక్క ఎత్తులని చిత్తు చేసే విధంగా ఇలా భారతదేశం మొత్తం కూడా జాతి అంతా కూడా ఒకవైపు నిలబడ్డది కులాలు మతాలు లేకుండా మానవత్వమే మా మతం అని చెప్పి ఇవాళ దేశం మొత్తం కూడా మోడీ నిలబడింది ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ భారతదేశానికి మద్దతు ఇస్తా ఉన్నాయి రాబోయే పోరాటం మానవత్వానికి మతోన్మాదం అనే ఎజెండా ఎంచుకున్న పాకిస్తాన్ కి మధ్య జరగబోతా ఉంది ఆ పోరాటానికి దేశ ప్రజలందరూ కూడా ఒక్క తాటిన కులాలు మతాలు వర్గాలు పార్టీలు అన్ని ఇడిచిపెట్టి జెండాలన్నీ ఇడిచిపెట్టి రాబన్న రోజుల్లో ఈ పాకిస్తాన్ యొక్క టెర్రరిజాన్ని కానీ పాకిస్తాన్ చేస్తున్న అరాచకాలని గాని మన దేశాన్ని భగ్నం చేయాలంటే మనమంతా ఐకమత్యంగా ఉండి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనందరం కూడా ఒకటిగానే ఉన్నామనే మెసేజ్ ని కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి మనందరం కూడా కలిసి ఉందాం కలిసి పోరాడదాం దేశాన్ని ఐక్యంగా ఉంచి రాబోయే అన్ని పోరాటంలో కూడా మనం విజయం సాధించే దిశగా ముందుకు పోదామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అనంతనాగ్ జిల్లాలోని యొక్క మినీ స్విట్జర్లాండ్ అయినటువంటి వైసరన్ డోయ్ జరిగినటువంటి మున్న ఏదైతే తీవ్రవాదుల యొక్క అరాచకమైనటువంటి అవమానియమైనటువంటి చర్యను పూర్తిగా యావత్తు భారతదేశం ముచ్చకంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది ఎందుకంటే పాకిస్తాన్ యొక్క పాక్ ప్రేరిత తీవ్రవాదం ఇస్లాం యొక్క తీవ్రవాదుల యొక్క అనైతికమైనటువంటి చర్యలతో ఈరోజు నిరాజదాయకైనటువంటి పర్యాటకులను ఈ రోజు నిజంగా ఒక వెళ్ళి పారాణి ఆరకముందే కూడా ఈరోజు భర్త భర్తను భార్య యొక్క కళ్ళ ముందల్నే దారుణంగా చంపినటువంటి విషయాన్ని మనమంతా కూడా భారతీయులుగా ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలను ఆత్మావలోకన చేసుకోవాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను కాబట్టి మనమంతా భారతి వ్యక్తుల కంటే పార్టీలు పార్టీలు కులాల కంటే మతాల కంటే కూడా జాతి గొప్పది దేశం గొప్పది అనేటటువంటి భావనతో మనమంతా భారతీయులం ఏకతాటిపైకి నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ దిశలో భాగంగానే రోజు మనమంతా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి కఠినమైనటువంటి చర్యల మనం ముక్త కంఠంతో మనం మద్దతు తెలపాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉంది అని నేను సందర్భంగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఇలాంటి చర్యలను కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా మనం కూడా మనమంతా సంఘటిత కావాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా కృతజ్ఞత మంగళవారం రోజు జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జరిగిన ఘటన చాలా బాధాకరంగా ఉంది ప్రతి హిందూ సిగ్గుపడాల్సిన పని మనం అందరం ఐకమత్యంగా లేనందుకే పాకిస్తాన్ వాళ్ళు మన పైన అలా దాడి చేయడానికి మా వాళ్ళకి మనం ఛాన్స్ ఇచ్చినట్టు అయిపోయింది మన భారతదేశంలో ఏమైపోయింది ఒకరిలో ఒకరికి ఐకమత్యత తగ్గిపోయింది బయటికి రావాలి లేడీస్ బయటికి రావాలి అంటే ముందు మన ఇళ్లలోనే సపోర్ట్ చేయట్లేరు కాబట్టి ప్రతి ఒక్కరు మనం కులానికి మతానికి పార్టీలకు అతీతంగా బయటకు వస్తాం అందరం పాకిస్తాన్ కొడులకు ఇదే మహిళల తరఫున ఒకటే హెచ్చరిక చేస్తున్నాం హిందూ ఆడవాళ్ళ ముమ్మేస్తే ఆ దాటికి కొట్టుకపోతారు పాకిస్తాన్ కొడుకులు కాలి హిందువులలో ఉన్న లేడీస్ ఉమ్ముతాయి ఆ ప్రవాహంలో కొట్టుకపోయే కొడుకులకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది మనం అందరం ఏక దాటిగా ఉండి హిందువులమందరం వచ్చి కేంద్ర ప్రభుత్వానికి కులానికి మతానికి పార్టీలకు అతీతంగా పనిచేస్తూ కేంద్ర ప్రభుత్వానికి మన అందరి తరఫున మద్దతు ఇద్దాం పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా పార్టీలకు మనం మద్దతు ఇద్దాం కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి పాకిస్తాన్ కొడుకులకి మామూలుగా సమాధానం చెప్పొద్దు మళ్ళీ హిందువుల జోలికి రావాలి అంటే భయపడాలి ఇంకో వంద సంవత్సరాలు భయపడాలి వేరే మన మన దగ్గరికి రావాలి అంటేనే నిద్రలో కూడా భయపడాలి వాళ్ళు కాశ్మీర్ లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడం కోసం మన దేశంలో ఉన్నటువంటి సామరస్యాన్ని ఈ స్వాతంత్రాన్ని ఆ కాశ్మీర్ అనుభవిస్తున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడం కోసం మా ఉనికిని చాటుకుంటామనే పద్ధతిలో ఒక పిరికి పంద చర్యగా దొంగచాటుగా మిలిటరీ ఆర్మీ ఆర్మీ యొక్క దుస్తులు ధరించి ఆర్మీ వాళ్ళలాగా వచ్చి ఐడెంటిటీలు హిందువా కాదా అని చెక్ చేసి చంపే స్థితికి వాళ్ళ గుర్తింపు దిగిపోయింది అంటే ఉనికిని చాటుకుంటారు కేవలం మొట్టమొదటిసారిగా ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఇప్పటి వరకు ఎవరు కూడా టెర్రరిజానికి మతం లేదు గుర్తింపు లేదు అని అనుకుంటున్నారు టెర్రరిజాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారో ఏ మతం వాళ్ళు ప్రోత్సహిస్తురో అందరికీ తెలుసు నేటి నుంచి అయినా ఈ రోజు నిన్న జరిగినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని అయినా అందరం కూడా ఓపెన్ గా దానికి మతం ఉంది అని అందరం బయటికి చాటాలి ఆ సమయం వచ్చింది ఇప్పుడు నిన్న ఏ విధంగా అయితే వాళ్ళు ఐడెంటిటీ చూసి హిందువా కాదా అని చెప్పి చంపినారో అదే విధంగా మనం ఈ టెర్రరిజానికి ముస్లిం టెర్రరిజం గా మనం ముద్ర వేయాల్సిన అవసరం ఉంది తప్పనిసరిగా అందరు దీని గురించి ఆలోచించాలి అదొకటే కాకుండా దేశంలో చూసుకుంటే బెంగాల్లో ఏం చర్యలు చేస్తున్నారు కాబట్టి మనం అంతా కూడా బెంగాల్లో ఏం జరుగుతుంది కర్ణాటకలో పక్కకున్న కర్ణాటకలో ఏం జరుగుతుంది అస్సాంలో ఏం జరుగుతుంది మణిపూర్లో ఏం జరుగుతుంది దీని అంతా మనం దృష్టిలో ఉంచుకోవాలి ఇది వాళ్ళ లక్ష్యం ఈ విధంగా గొడవలు సృష్టించి అంతర్గత కలోవల సృష్టించి దేశాన్ని మళ్ళీ విభజన వైపుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం జరుగుతుంది మనం అందరం ఐకమత్యంతో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి ఏంటంటే ఉగ్రవాదాన్ని కూకట్టి వేళ్లతో ప్రపంచం మొత్తంలో ఎక్కడున్నా సరే పక్క వాళ్లను అంతం చేసేటువంటి కిరాతకంగా దారుణంగా చంపేటువంటి ఈ ప్రవృత్తిని పూకటి వేలతో పకిలించే వరకు మన ప్రభుత్వం నిద్రపోకూడదు ఏ విధంగా అయితే వాళ్ళు మన దేశాన్ని అదే అదేవిధంగా దానికి రెట్టింపు సమాధానం గుణపాఠం పక్కనున్న పాకిస్తాన్కి మనం తెలియజేయాలి ఈ విధంగా మనం అంతా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అన్ని చర్యలకు మనం మద్దతు ఇస్తూ నిలబడాలని కోరుతూ ముగిస్తున్నాను హింద్ ఇక్కడ మనము పొద్దున్న నుంచి రెండు గంటల నుంచి వెయిట్ చేస్తే మన సంఖ్య సాధనలో ఇంతనే ఉందా నేను ప్రశ్నిస్తున్నా అసలు పెద్ద మొత్తంలో రావాలి మార్నింగ్ నైన్ థర్టీ అన్నారు నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ అయింది ట్వెల్వ్ వరకు ఇప్పటివరకు ఇంత పెద్ద సంఖ్యలో రావాలి రాలేదు ఏ ఏ ఏ కార్యక్రమం అయినా ముందు సంఖ్యలో ఉండాలి వానికి క్లారిటీ ఉంది వాడు ఎమ్మెల్యే అని చూడలే కార్పొరేటర్ అని చూడలే నువ్వు రెడ్డి అని చూడలే వాళ్ళు క్లారిటీ మనకు లేదు ప్రతి ఒక్కరిని వాళ్ళ అంత హతం చేసిండు దాన్ని బట్టి మనమే వాళ్ళు మనం మనం కూడా యూనిటీగా ఉండాలి